ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 26 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. వ్యాఖ్యానాంశం: దేవుని చిత్తాన్ని నేను ఎలా తెలుసుకోగలను? రెండవ భాగం. వ్యాఖ్యానాంశం: దేవుని చిత్తాన్ని నేను ఎలా తెలుసుకోగలను? రెండవ భాగం. వ్యాఖ్యానం: దేవుని చిత్తాన్ని తెలుసుకోవటం అనేది అప్పుడప్పుడు జరిగే విషయం కాదని మనం గ్రహించాలి. మన దేవుడు వేరువేరు పనులను వేరువేరు సమయాల్లో చేయమని మనల్ని నిర్దేశిస్తాడే కానీ మనం ఏ పని చేయకుండా పడి ఉండమని ఎన్నడూ కోరడు. 1వ వచనంలో సమర్పించుకొనుడి అనే పదము జీవితకాల సమర్పణ గురించి తెలియజేస్తుంది. అయితే ఈ సమర్పణను అనుసరించి మనం అనుదినం ఎలా జీవించాలో 2వ వచనం తెలియజేస్తుంది. లోకం పూర్తిగా భిన్నమైన ప్రణాళిక కలిగి ఉన్నది. అన్నిటికంటే మించి నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయే నాకు ఆహారం అని తెలిపిన మన ప్రభు అయిన యేసును ఈ లోకాధిపతులు సిలువ వేశారు. ఇంకా సాంకేతికతో నిండిన నేటి ఈ ప్రపంచపు ఆలోచనలను, విలువలను సులభంగా మనలో జొప్పిస్తుంది. తద్వారా మన హృదయాల ఆలోచనలు, ఉద్దేశాలు మునుపెన్నడూ లేనంత స్పష్టంగా ప్రమాదంలో ఉన్నాయి. మనం దీనిని ఏమాత్రం జరగనివ్వకూడదు. అది ప్రభు చిత్తాన్ని కనుగొనే మార్గం కాదు. అలా కాకుండా పరిశుద్ధాత్మ శక్తి యొక్క నడిపింపులో లేఖనాలను చదవడం ద్వారా, ప్రార్థనాపూర్వకంగా వాటిని మన ఆలోచనలోకి మార్చటం ద్వారా మన మనస్సు ప్రతిరోజు రూపాంతరం చెందాలి. మనం అలా చేస్తున్నప్పుడు అవి మన మనస్సులో భాగంగా మారిపోయి ఒక గొంగళి పురుగు ఎలాగైతే సీతాకోక చిలుకగా మారుతుందో అలాగే మన జీవితంలో అంతరంగములో నుండి మార్పు ప్రారంభమవుతుంది. అప్పుడు మనము మన ప్రభు అయిన యేసు వలె మరింతగా ఆలోచిస్తాం, మాట్లాడతాము, ప్రవర్తిస్తాం. దానివలన మనము దేవుని చిత్తమును, అనగా ఉత్తమమును, అనుకూలమును, సంపూర్ణమునైన దేవుని చిత్తాన్ని మనం తెలుసుకోవటమే కాకుండా ఆచరణలో కూడా పెడతాం.
గమనించండి, మొదటి వచనములోని యాగము, రెండవ వచనములోని మనస్సు అనే పదాలు ఏకవచనంలో వాడబడినవి. అవును, పౌలు అందించిన హెచ్చరిక వ్యక్తిగతమైనది. అయితే అది కేవలం కొందరికే పరిమితం కాదు. దేవుని చిత్తాన్ని తెలుసుకోవటం, ఆచరించటం అనేది విశ్వాసులందరికీ పురోభివృద్ధి చెందుతున్న అభ్యాసంగా ఉండాలి. అందువల్ల మన పట్ల ఆయనకున్న గొప్ప ప్రేమకు తగిన సంపూర్ణమైన ప్రతిస్పందన కనుపరచగలం. అపోస్తలుడు మరొక చోట తన దయాసంకల్పము నెరవేర్చుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయువాడు దేవుడే అని రాశాడు. సహోదరుడు సైమన్ అట్వుడ్ శుభములతో వందనాలు.